నమస్తే, welcome to NHTV. Pahalgam ఉగ్రవాద దాడి తర్వాత పాకిస్తాన్ మీద 9 ఉగ్రవాద స్థావరాలపైన భారత సైనిక దళం దాడులు చేసింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ని చావు దెబ్బ కొట్టింది. ఇది కేవలం పాకిస్తాన్కి మాత్రమే హెచ్చరిక కాదు, చావు దెబ్బ కాదు, పరోక్షంగా చైనాకి కూడా ఒక హెచ్చరిక, ఒక చావు దెబ్బ లాంటిదే. ఎందుకంటే పాకిస్తాన్ ఉపయోగిస్తున్నటువంటి డిఫెన్స్ ఉత్పత్తులు 80% china నుంచి దిగుమతి చేసుకున్నటువంటివే. వాళ్ళు ఉపయోగించినటువంటి ఈ PL-15 long range missiles కానివ్వండి, అలాగే HQ-16, HQ-9 air defence systems కూడా ఈ china నుంచి తెచ్చుకున్నటువంటివే. ఇవి మాత్రమే కాదు, చాలా రకాల మిసైల్స్ కానీ డ్రోన్స్ కానీ, అఫ్కోర్స్ కొన్ని టర్కీ నుంచి కూడా వచ్చాయి, కానీ మెజారిటీ ఉత్పత్తులు china నుంచి పాకిస్తాన్ తెచ్చుకున్నవే 80%. ఈ తాజాగా జరిగినటువంటి ఈ ఉద్రిక్త పరిస్థితుల్లో, ఈ యుద్ధంలో పాకిస్తాన్ వాటన్నింటినీ కూడా ఉపయోగించింది. కానీ భారత్ చేసినటువంటి దాడుల్ని ఇవేవి కూడా అడ్డుకోలేకపోయాయి. అలాగే వాళ్ళు ఉపయోగించినటువంటి, అంటే పాకిస్తాన్ ఉపయోగించినటువంటి ఏ మిసైల్స్ కానీ డ్రోన్స్ కానీ మన భారత ఉపరితలంలో మన భారత్తో ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదించలేకపోయాయి. సో రెండు విధాలుగా కూడా చైనాకి, పాకిస్తాన్కి ఎలాగో అవమానమే, చైనాకి కూడా ఇది ఘోరమైనటువంటి అవమానం. ఎలాగో ఒక సామెత ఉంది, china ప్రోడక్ట్స్ ఏవి కూడా ఎప్పుడు పనిచేస్తాయి ఎప్పుడు పనిచేయవు అనేటువంటి ఎలాగో ఒక బ్యాడ్ రెప్యుటేషన్ చైనాకి ఎలాగో ఉంది. అలాగే ఈ డిఫెన్స్ ఉత్పత్తులకు సంబంధించి కూడా అది ఈ రోజున ఆ సందర్భం వచ్చింది కాబట్టి రుజువైంది. ఈ యొక్క దెబ్బ అంతర్జాతీయంగా china రెప్యుటేషన్ పడిపోయింది, china పరువు పోయింది. ఇంకో పక్క china స్టాక్ మార్కెట్లో కూడా china defence ఉత్పత్తులకు సంబంధించినటువంటి ఈ చెంగ్డు ఎయిర్ క్రాఫ్ట్ కానివ్వండి, అలాగే మరికొన్ని ఉత్పత్తులు, డిఫెన్స్ ఉత్పత్తుల షేర్ ధరలు బీభత్సంగా చాలా దారుణంగా పడిపోయాయి. ఈ యొక్క సక్సెస్ను చూసి ఇటు china మాత్రమే కాదు, అమెరికా కూడా భయపడుతుంది. కాకపోతే బయటికి చెప్పడం లేదు. ఆపరేషన్ సింధూర్ యొక్క ఎఫెక్ట్ చైనాపై ఎలా పడింది, మరి ఈ దెబ్బ నుంచి china కోలుకోగలుగుతుందా, ఈ అంశానికి సంబంధించి ఒక బ్రీఫ్ అనాలిసిస్ చూద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ లెఫ్టినెంట్ జనరల్ రామచంద్రరావు గారు. రామచంద్ర గారు నమస్తే.
నమస్కారం అండి.
సో పాకిస్తాన్ ఎలాగూ దెబ్బ కొట్టాము, పాకిస్తాన్కు మనకు పెద్ద ప్రత్యర్థి కానే కాదు.
కానీ ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా చైనాలో పెద్ద ఎత్తున స్టాక్ మార్కెట్లు కుదేలైపోతున్నాయి. ముఖ్యంగా ఈ డిఫెన్స్ ప్రోడక్ట్స్కి చెందినటువంటి తయారు చేస్తున్నటువంటి కంపెనీల షేర్ల ధరలు బీభత్సంగా పడిపోతున్నాయని మనకి వార్తలు చూస్తున్నాం. మీ అనాలిసిస్ ఏంటి? మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
బేసికల్లీ యుద్ధాన్ని ఏ దేశం కోరుకోదు, రైట్? కానీ కోరుకునే ఒక జాతి ఉంటుంది, అదేమో బేసికలీ ఆర్మ్స్ ఇండస్ట్రీ ఏ దేశంలో అయినా సరే. ఎందుకంటే వాళ్ళు చేసిన కొత్త మందు సామాగ్రి కానివ్వండి, ఫిరంగులు కానివ్వండి, ఎయిర్ క్రాఫ్ట్ కానివ్వండి, మిసైల్స్ కానివ్వండి, రడార్స్ కానివ్వండి, అవి టెస్టింగ్ బెడ్. రష్యా యుక్రెయిన్ వార్లో అమెరికా కొన్ని 35 పంపిస్తూ జరుగుతుంది, అలాగే మిసైల్స్ పంపిస్తూ జరుగుతుంది, రైట్? సిమిలర్లీ రష్యా కూడా వాళ్ళకున్న ఆధునాతన మందుగుండు సామాగ్రి ఉపయోగిస్తుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ మనకి ఈ తరుణంలో ఏం జరిగింది, ఈ ఆపరేషన్ సింధూర్లో సిమిలర్ కండిషన్ ఏర్పడ్డాయి. మన అదృష్టం ఏంటంటే ఆల్రెడీ మన డిఫెన్స్ ఇండస్ట్రీ ఒక కోవగా స్టార్ట్ అయింది. ఇప్పుడు రాడార్స్, ఆకాష్ అనుకున్న మిసైల్స్ ఇలాంటివి మనం మాట్లాడుకుంటే, రైట్? అలాగే మనం రీసెంట్ గా ఎన్నో గన్స్ చేస్తున్నాం, భారత్ డైనమిక్స్ బ్రహ్మోస్ లో కూడా ఇన్వాల్వ్ అవుతున్నాం. కనుక మన డిఫెన్స్ ఇండస్ట్రీ కూడా చాలా ముందంజ మొదలుపెట్టి దానికి మాక్సిమం ఇంపుటస్ యాక్సిలరేట్ చేసింది ఎవరు? మన ప్రధానమంత్రి గారు. ఏమన్నారు? ఆత్మనిర్భరత అనేసి దాన్ని మొదలుపెట్టి ఎప్పుడైతే ఫుల్ ఫ్లెడ్జ్ ఎంకరేజ్మెంట్ ఇచ్చారో, రైట్, దానితో ఇంకా ఇంతకుముందు జరుగుతున్న డెవలప్మెంట్స్ కి తర్వాత ఇంకా కొన్ని కొత్త డెవలప్మెంట్స్ కి వేగం పుంజుకున్నాయి. సో ఈ తరుణంలో ఏమైంది, పాకిస్తాన్ ఏమో china మీద పూర్తిగా ఆధారపడింది.
అవును, ఎస్,
మీరు అన్నట్టుగా ఇందాక 80-81% డిఫెన్స్ గన్స్, రడార్స్ అవనివ్వండి, missiles, air to air missiles, PL-15 లాంటి ఏం అవనివ్వండి, ఇవన్నీ బేసికలీ china వాళ్ళకి చీప్గా సరఫరా చేయటం, కొంత లాభానికి అమ్ముకోవడం జరుగుతుంది.
అవును
కనుక china కూడా ఎందుకు ఇంట్రెస్ట్ అయింది? ఆల్ రైట్, మన ఎయిర్ క్రాఫ్ట్స్ ఉపయోగం మొదలు పెడితే బేసికలీ చైనీస్ మెంటాలిటీ ఏంటంటే ఎక్కడైనా ఏదైనా మంచి దొరికితే, ఛాన్స్ దొరికితే అది తీసుకుని రివర్స్ ఇంజనీరింగ్ కాపీ కొడతాం అంట మోస్ట్, రైట్?
అవును
అంటే కొంత ఒరిజినల్ ఉన్నాయి కానీ మోస్ట్ ఆఫ్ the defence ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ మీరు చైనీస్ ఎయిర్ క్రాఫ్ట్ ఏది తీసుకున్నా సరే basically Russian technology, air technology, air designs ఇవన్నీ తీసుకుని రష్యన్ ఇంజిన్స్ తీసుకుని, ఎందుకంటే ఇంతకుముందు రష్యా వాళ్ళకి సహకరించింది. సిమిలర్లీ చైనీస్ కూడా అమెరికన్ దగ్గర కొన్ని సీక్రెట్గా తెచ్చుకున్నవి కూడా కొన్ని ఉన్నాయి. ఎప్పుడు అంటే ఒక 10 years ముందు ఈ china వాళ్ళు ఏంటి బేసికలీ ఎక్కడికి వెళ్ళినా సరే ఏదైనా టెక్నాలజీ ఉంటే దొంగతనంగా చీటింగ్ చేసుకుంటే తన దేశానికి పంపిస్తుంది. సో చైనీస్ ఏం చేశారు, పాకిస్తాన్కి బేసికలీ మనం అనుకున్నట్టుగానే మాక్సిమం కూడా 80-81% ఎయిర్ క్రాఫ్ట్స్ అవనివ్వండి, మిసైల్స్ అవనివ్వండి, రడార్ సిస్టమ్స్ అవనివ్వండి, ఈ సరఫరా చేస్తుంది.
అవును
కానీ వాళ్ళ దురదృష్టం ఏంటంటే చైనీస్ ఈ ఆపరేషన్ సింధూర్లో వాళ్ళ సత్తా ఏమిటో ప్రపంచానికి తెలిసిపోయింది.
ఎగ్జాక్ట్.
ఎందుకంటే 23 నిమిషాల్లో మన వాళ్ళు వెళ్ళి ఎయిర్ క్రాఫ్ట్స్ ఫస్ట్లీ విధ్వంసం సృష్టించి వచ్చినాయి, రైట్?
అవును అవును.
దానికేమో చైనీస్ ఏంటి, పాకిస్తాన్ ఎంకరేజ్ చేశారు, మా మిసైల్స్ ఫైర్ చేయండి, మా రడార్స్ యూజ్ చేయండి అనేసి. ఇప్పుడు S-400 equivalent గా HQ-9 ఉంది వాళ్ళ దగ్గర, రైట్? అలాగే ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్ ఉన్నాయి, PL-15 ఉన్నాయి. ఈ తరుణంలో మన వాళ్ళు ఉపయోగించిన మారణాయుధాలకి they could not withstand totally at all, right?
అవును
ఇప్పుడు మన టెక్నాలజీ ఎంత అడ్వాన్స్డ్ అనేది ఇప్పుడు మనకు తెలిసి వచ్చింది. మనకి ముందు నుంచి నమ్మకం ఉంది, కానీ ప్రపంచానికి ఏంటి ఇప్పుడు సత్తా, మన సత్తా చూపించగలిగింది.
అవును
400 ఆఫ్ కోర్స్ రష్యా నుంచి వచ్చినాయి, కానీ బ్రహ్మోస్ మనదే కదా, కొంత రష్యా కొలాబరేషన్తో మనం చేసుకున్నాం. దాని తర్వాత మనం దాన్ని ఇంప్రూవ్ చేసుకున్నాం.
అవును
మనం ఇంతకుముందు 290 కిలోమీటర్స్ అంత ఫైర్ చేస్తే దాన్ని ఇంకా 300 కిలోమీటర్ దాటిపోయాం ఇప్పుడు మనం. అది కాక మనం ట్రాక్ మొదలు పెట్టాం, ఎయిర్ ఫోర్స్ మీద, షిప్ మీద, కాల్బలం మీద, రైట్?
అవును.
సో అది ఒక బ్రహ్మోస్ సంగతి. ఇంకోటి ఏంటి, ఆకాష్ అనే missile, air to air missile మన దగ్గర ఉన్నది. వార్లో ఇంతవరకు మనకి టెస్టింగ్ గ్రౌండ్ దొరకలేదు. కానీ ఈ వార్లో తేలిపోయింది ఏంటంటే దాన్ని ఇంటర్సెప్ట్ చేయటం కానీ జామ్ చేయటం కానీ ఇలాంటి సంఘటనలు ఏం వినలేదు మన ఆపరేషన్ సింధూర్లో.
అవును
వేరే ఎన్నో ఫోటోలు చూస్తాం, న్యూస్లో చూసాం, చైనీస్ మిసైల్స్ ఎక్కడైతే కంప్లీట్గా వచ్చేసి ఆ మిసైల్, ఇప్పుడు మిసైల్ ఒక్కోసారి ఏమవుతుంది, short of the target burst అవ్వచ్చు, రైట్?
అవును
ఒక్కోసారి గైడెన్స్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కానీ వీళ్ళు మిసైల్స్ కొన్ని ఏంటి, లైక్ హుషార్పూర్లో ఒక ఫోటోగ్రాఫ్ చూస్తున్నాం మనం, రైట్? ఫుల్ ఫ్లెజ్ ఫోటోగ్రాఫ్ ఒకటి వచ్చింది, కంప్లీట్ మిసైల్ ఇంటాక్ట్ పడిపోయింది. అంటే దాని గైడెన్స్ సిస్టమ్ జామ్ చేయటం, కంప్లీట్ గైడెన్స్ సిస్టమ్ వర్క్ అయ్యలేదు, దాని ఎక్స్ప్లోజివ్స్ అందులో పనిచేయలేదు, దాని బూస్టింగ్ కూడాను రేంజ్ పూర్తిగా అచీవ్ చేయలేదు. సో దీంతో ఏంటి, ప్రపంచానికి కబుక్కున అరే చైనీస్ ఎంత గొడవ చేస్తున్నారు ఇప్పుడు చెప్పుకుంటానికి ఏమని చెప్పుకుంటారు, china ప్రపంచంలో నేను మాక్సిమం నేవల్ స్ట్రెంగ్త్ ఉన్నవాడని చెప్పుకుంటున్నాడు china.
అవును
అమెరికాతో కంపేర్ చేసిన షిప్స్ వెసల్స్ చూసుకుంటే బిగ్గెస్ట్ నేవీ అని గొప్ప చెప్పుకుంటాడు, రైట్?
అవును.
బిగ్గెస్ట్ నేవీ మీరు చెప్పుకోవచ్చు. సంఖ్య ముఖ్యమా, క్వాంటిటీ ముఖ్యమా, క్వాలిటీ ముఖ్యమా?
Quality important.
ఇప్పుడు అది మనం చూసినప్పుడు ఏమవుతుంది, చైనీస్ దగ్గర ఆ సత్తా లేదని తెలియదు.
కరెక్ట్.
వెదర్ it is ఇప్పుడు చైనీస్ భయం ఏంటి, ఎయిర్ క్రాఫ్ట్స్ అలాగే ప్రూవ్ అయినాయి. ఎందుకంటే మన ఎయిర్ క్రాఫ్ట్స్ మనం రఫాల్ దగ్గర తీసుకున్నాం, సుఖాయ్ తీసుకున్నాం. ఒకటేమో టెక్నాలజీ, రెండోది మన అదృష్టం ఏంటంటే మనకున్న పైలట్స్ అవనివ్వండి, మనకున్న ఆర్మ్ ఫోర్స్ అవనివ్వండి, హైలీ ట్రైన్డ్. పాకిస్తాన్తో
పొంతనేం లేదు, పోలికేం లేదు.
మన దీనికి ఆగలేరు. సో ఈ యుద్ధంలో మనకి బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ మన దేశానికి జరిగింది ఏంటంటే మన యొక్క టెక్నాలజీలు ఇంత అడ్వాన్స్డ్ ఆయిళ్ళు. ఇంతకుముందు ఏమనుకునేవారు, ఏదో అమెరికా దగ్గర కొన్ని గన్స్ కొన్నారు, ఎయిర్ క్రాఫ్ట్స్ కొంటున్నారు, రష్యా దగ్గర ఎయిర్ క్రాఫ్ట్స్ కొంటున్నారు, ఫ్రాన్స్ దగ్గర రఫాల్ కొన్నాం, రైట్? మిగిలిన దేశాల మీద ఆధారపడుతున్నాం అన్న ఒక జనరల్ ఇంప్రెషన్ ఉండేది.
కానీ మనం స్వతహాగా మన దగ్గర ఉన్న డిఫెన్స్ ఇండస్ట్రీ చూసుకున్నామంటే భారత్ డైనమిక్స్ లిమిటెడ్ తీసుకోండి, ఏరోనాటిక్స్ తీసుకోండి, ఎస్ ఆల్రెడీ మన సొంత హెలికాప్టర్ కూడా తయారు చేస్తూ మొదలు పెట్టాం. కానీ ఎప్పుడైనా డెవలప్మెంట్ ఏంటంటే ఒక స్టేజ్ టైం పడుతుంది, రైట్? కనుక మిసైల్స్ లో మటుకు ఆకాష్ లాంటి మిసైల్స్, ఆఫ్టర్ ఆల్ బెల్ కూడా ఉంది బెంగళూరులో, రైట్? ఎలక్ట్రానిక్స్ అయినా సరే, so electronic systems, propulsion systems, missile systems మనం ఎలాంటివి చేసామంటే ఆకాష్ ఆల్రెడీ అమెరికా అంటుంది ఆకాష్ మేము ఇంపోర్ట్ చేసుకుంటాం అన్న కొన్ని యూట్యూబ్ లో కూడా కొన్ని వస్తున్నాయి.
అవును.
కనుక ఈ తరుణం ఏంటంటే మనం చాలా ఒకటి పాకిస్తాన్ కొట్టామనేది కాదు, ప్రపంచంలో యుద్ధ సామాగ్రి ఉన్న దేశాల్లో ఒక టెక్నాలజీ ఉన్న దేశం కింద గుర్తించబడతాం. ఇన్నాళ్ళు ఏమనుకున్నారంటే మిగిలిన వాళ్ళు డిపెండ్, మనం స్వతహాగా ఎస్, ఎందుకంటే టెక్నాలజీ ఎప్పుడు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆ టెక్నాలజీ మనం యూజ్ చేసుకుని ఇంకా మనం ముందంజ, ఆ రీతిగా చూస్తే భారతదేశం చాలా ముందంజ వేసింది. మీరు అన్నట్టుగా స్టాక్స్ విపరీతంగా పడిపోయినాయి china, రైట్?
అవును.
దానితో china ఎంత దెబ్బతీస్తుందంటే నైతికంగా ఒకటి, రెండోది మిగిలిన దేశాలు ఏ అయితే ఓ మాకు china ఉన్నాడు, అండగా ఉన్నాడు, మాకు యుద్ధ సామాగ్రి వస్తుంది. పాకిస్తాన్ కూడా ఇప్పుడు రెండుసార్లు ఆలోచించాల్సి ఉంటుంది, వాళ్ళకి కూడా ప్రాబ్లమే. అరే మనం చైనీస్ యుద్ధ సామాగ్రి తీసుకున్నాం, తీరా చూస్తే మన సంగతి ఏమైంది అనేసి, రైట్?
అవును.
కనుక ఆపరేషన్ సింధూర్ ఒకటేమో పాకిస్తాన్కి ఏమో లెసన్ నేర్పాం, that బిగ్గెస్ట్.
అవును.
మనం అనుకునేది బేసికలీ మనం ఏ ఉద్దేశంతో మొదలుపెట్టే ఆపరేషన్ సింధూర్, టెర్రరిస్ట్ క్యాంప్స్ మేము ఎలిమినేట్ చేస్తాం, రైట్? సో టెర్రరిస్ట్ క్యాంప్ మనం ఎలిమినేట్ చేసాం. మనం అనుకునే 9 చోట్ల ఖచ్చితంగా బహవల్పూరు, మునికే, కోట్లీ, బింబర్ ఇలాంటి ప్లేస్లు అంతా చేసాము. అది మన బేసిక్ ఎయిమ్. కానీ పాకిస్తాన్ చేసిన పిచ్చి పని ఏంటి, తిరిగి కొడతా మొదలు పెట్టాడు. అది దమ్మున్నోడైతే మిలిటరీ టార్గెట్స్ కొట్టాలి, సివిల్ టార్గెట్స్, స్కూల్స్, రైట్? ఇలాంటి ప్లేసుల్లో కొన్ని ఫైర్ చేసామని చిన్న చిన్న డ్యామేజ్ చేద్దామని ప్రయత్నించాడు. 90-95% మనం దాన్ని తిప్పుకొట్టాం.
అవును.
కానీ ఎప్పుడైతే ఇలా కొట్టాడో ఆల్రెడీ మనకి ఛాన్స్ దొరికింది రాని ఏం చేశారు మన టాక్టీషియన్, మన స్ట్రాటజిస్ట్, మన గవర్నమెంట్ modi గారి నేతృత్వంలో, రైట్? అందరూ ఏం చేశారు, ఆల్ రైట్ ఇదే మనకు తరుణం దొరికింది, మన దగ్గర ఉన్న ఆయుధాలు కూడా మనం ఉపయోగించి, మన ఎయిర్ క్రాఫ్ట్స్ ఉపయోగించి మంచి మంచి మిలిటరీ టార్గెట్స్ కొట్టి చూద్దాం అనేసి. లేకపోతే ఒక ఎయిర్ క్రాఫ్ట్ ఒక సైట్ లోకి వెళ్తుంటే, బహవల్పూర్ దగ్గరికి వెళ్తుంటే వాళ్ళ దగ్గర ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్నో చెప్పుకున్నారు.
అవును. నూర్ ఖాన్.
china దగ్గర నుంచి మేము ఇది తెచ్చుకున్నాం, అది తెచ్చుకున్నాం, అది తెచ్చుకున్నాం.
అవును.
ఒక్కడు కూడా మన దీన్ని అక్కడ తిప్పి కొట్టగల టెక్నాలజీ లేకపోయింది వాళ్ళ దగ్గర,
అవును. నూర్ ఖాన్ ఎయిర్ బేస్ పైన అటాక్ చేశాము.
రైట్? ఇప్పుడు పాకిస్తాన్ ఎన్నో అబద్ధాలు చెప్పొచ్చు, china అబద్ధాలు చెప్పుద్ది ఖచ్చితంగా.
అవును.
ఏమని చెప్పుద్ది, టెక్నాలజీ బాగుంది కానీ పాకిస్తాన్ ఆపరేట్ చేసేవాళ్ళు సరిగా లేరు, రైట్? ఇల్ ట్రైన్ అని చెప్పుకుంటుంది.
ఓకే. అవును.
కానీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే పాకిస్తాన్ ఒప్పుకోదు. ఆఫ్టర్ ఆల్ ముందు నుంచి వాళ్ళకి ఆయుధ సామాగ్రి ఇస్తే చైనీసే వాళ్ళని ట్రై చేశారు. కనుక వాళ్ళు ఒకవేళ ఆ స్టేట్మెంట్ ఇస్తే మటుకు వాళ్ళు తవ్వుకున్న గోతులు వాళ్ళే పడతారు, రైట్?
కరెక్ట్ కరెక్ట్.
ఆపరేషన్ సింధూర్ అనుకున్న దానికన్నా ఎయిమ్ ప్లస్ మనం ఏం అచీవ్ చేయగలిగాం? ముందు అనుకున్న ఉద్దేశం కన్నా ఎయిమ్ కన్నా ఎయిమ్ ప్లస్ అచీవ్ చేసాం. ఎయిమ్ ప్లస్ ఏంటి? మిలిటరీ టార్గెట్స్ చాలా కొట్టాం, రైట్? రడార్ సిస్టమ్స్ కొట్టాం, మిసైల్స్ ని నాశనం చేసాం. దానికి తోడు మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఎంత పవర్ఫుల్ అనేది ప్రపంచానికి ప్రూవ్ చేసాం.
ప్రపంచానికి చూపించాం.
ఆ టర్కీ నుంచి తెచ్చుకున్న most of the drones are from Turkey, right? Turkey నుంచి వచ్చినాయి, కొన్ని చైనీస్ నుంచి వచ్చినాయి. ఈ డ్రోన్స్ అన్నింటినీ సాచురేట్ చేయగలిగాం మనం. ఎందుకంటే అన్ని డ్రోన్స్ ఆర్మ్డ్ కాదు, లాయిటరింగ్ ఎమ్యునిషన్స్ చాలా ప్రయత్నించాడు, రకరకాల ఎమ్యునిషన్లు. ఓకే, ఏమైంది అంటే పాకిస్తాన్ ఒక విధంగా గర్వం వచ్చి ఉండొచ్చు, ఏమని మా దగ్గర బోల్డ్ ఉంది, చైనీస్ ఒక వెపనరీ ఉంది, రైట్? ఎందుకంటే అమెరికా కొంచెం వెపనరీ తగ్గించినప్పుడు చైనీస్ మీద డిపెండెన్సీ పెరిగింది. చైనీస్ వాడటం వల్ల మనకి బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ జరిగింది, మనకు కూడా తెలిసింది చైనాలో అంత సత్తు లేదు, పైకి చెప్పుకుంటానికి నెంబర్స్ కౌరవులు 100 మంది అయినా పాండవులు 5 అంటామే, అలా జరిగింది, right?
ప్రపంచం ముందు china ఎక్స్పోజ్ అయిపోయింది. china defence ప్రోడక్ట్ యొక్క డొల్లతనము, ఇవి పనిచేయవు అనేటువంటి సంగతి ప్రపంచానికి తెలిసిపోయింది. తద్వారా అది పరోక్షంగా యాడెడ్ అడ్వాంటేజ్ మనకి. china పరువు పోయింది ప్రపంచం ముందు, china పరువు పోయింది అంటే china వాడి ప్రోడక్ట్స్ ఇంతే.
Correct,
ఎందుకంటే china దగ్గర చాలా యాక్చువల్గా ఉన్నాయి. అమెరికా దగ్గర ఉన్నటువంటి చాలా ప్రోడక్ట్స్కి డూప్లికేట్ లేదా కాపీ లాంటి ప్రోడక్ట్స్ F-16కి వీళ్ళ దగ్గర ఒకటి ఉంది, J-16 ఏదో సంథింగ్ ఇలాంటిది ఉంది.
JS-10, S-13, correct
అలాగే F-35 కూడా వీళ్ళ దగ్గర ఏదో ఉంది. అమెరికా దగ్గర ఏదైతే అడ్వాన్స్డ్ సిస్టమ్ ఉందో ప్రతి దానికి కూడా ఒక ఆపోజిట్గా వీళ్ళు ఒకటి తయారు చేశారు. కానీ ఇవి పనిచేయవు, సరిగ్గా పనిచేయవు అనేటువంటి సంగతి ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా బయటపడింది. సో దీంతో china ప్రోడక్ట్ కానీ china defence ప్రోడక్ట్స్ కానీ రాబోయే రోజుల్లో ఎవడో కొనడానికి ఏ దేశం కూడా ఆసక్తి చూపించకపోవచ్చు ఈ ఇన్సిడెంట్ తర్వాత.
correct. దానికన్నా ఏంటంటే మనకి విక్టరీ ఫీలింగే కాకుండా మన టెక్నాలజికల్ గా మనం చైనీస్ కి అంతకన్నా బాగా చేస్తున్నాం కొన్ని ఫీల్డ్స్ లో అన్న గర్వపడాల్సిన తరుణం ఇది.
ఈ బ్రహ్మోస్ కానివ్వండి, ఆకాష్ కానివ్వండి, ఇవి కొనుగోలు చేయడానికి కూడా చాలా దేశాలు ఆసక్తి చూపిస్తున్నాయి ఇప్పుడు. ఇదంతా కూడా
అబ్సల్యూట్లీ. ఆల్రెడీ బ్రహ్మోస్ మన Philippines, Malaysian, south east countries already అడుగుతున్నాయి, కొన్ని ఆఫ్రికన్ కంట్రీస్ అడుగుతున్నాయి. బ్రహ్మోస్ లో ఏంటంటే మనం దాంట్లో ఉన్న టెక్నాలజీ మ్యాక్ 2.8 స్టార్ట్ అయినా సరే దాంట్లో ఉన్న ఎనిమీని ఎలా తప్పించుకుంటూ ఒక పాత్ని చూపించకుండా, ఆఫ్టర్ ఆల్ ఎప్పుడైనా ఏదైనా మిసైల్ మనం కొట్టాలనుకుంటే రడార్ ఏం చేస్తుంది, ఆ మిసైల్ యొక్క పాత్ని ఫాలో అవుతుంది.
అవును.
కానీ ఏమో స్టెల్త్ కూడా ఉపయోగించుకుని బ్రహ్మోస్ మిసైల్స్ ఏంటంటే ఆ పాత్ని కూడా దాన్ని ఫాలో చేయడం కష్టం, ఆ స్పీడ్లే అంత ఉన్నాయి, రైట్? కనుక ఖచ్చితంగా ఇప్పుడు మన అస్త్రాలు కొనేవాళ్ళు కూడా వాళ్ళకు కూడా రెండో విధంగా మీరు అన్నట్టు స్పిన్ ఆఫ్ ఏంటి, ఏ దేశాలు అయితే మన దగ్గర కొనాలనుకుంటున్నావో, రైట్, మన నుంచి హెల్ప్ అడుగుతున్నాయో దాంతో మన డిఫెన్స్ ఇండస్ట్రీ కూడా చాలా బూస్ట్ వస్తుందని నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఇందులో నాకు సందేహం అంటూ ఏంటి. ఎస్, కొన్నాళ్ళు టైం పడుతుంది, ఎందుకంటే టెక్నాలజీ మన దగ్గర ఉంది, కొంత ప్రొడక్షన్ కేపబిలిటీస్ మనం ఇంకా పెంచుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఎక్కువ అడుగుతారో, ప్రస్తుతం let's for example మన దగ్గర ప్రొడక్షన్ 100 చేస్తాం అనుకోండి ఒక నెలకి, I'm just giving an example, right? 100 చేయగలిగితే గబుక్కుని ఎప్పుడైతే డిమాండ్ పెరుగుతుందో దానికి తగ్గట్టుగా మనం ఇంకా కొంచెం ప్రొడక్షన్ కేపబిలిటీస్ పెంచుకోవాలి.
పెంచుకోవాలి.
కానీ టెక్నాలజీ మాత్రం ప్రూవ్ అయిపోయింది, I have no doubt in my.
అలాగే ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టుగా 23 నిమిషాల్లో ఈ సింధూర్ ఆపరేషన్ 23, 25 నిమిషాలు, ఒకటి నిమిషాలు అటు ఇటుగా మొత్తం ప్రక్రియ పూర్తయిపోయింది. చాలా ప్రిసైజ్గా ఏదైతే ఎక్కడైతే కరెక్ట్గా టార్గెట్ చేయాలనుకున్నారో, ఎంత మోతాదులో కొట్టాలనుకున్నారో అంతే మోతాదులో కరెక్ట్గా టార్గెట్లని అచీవ్ చేసి తిరిగి వచ్చేసారు. అంటే 25 నిమిషాల పాటు అక్కడ పాకిస్తాన్లో ఉన్నటువంటి రాడార్ వ్యవస్థ పనిచేయలేదు, ఈ HQ-9 పనిచేయలేదు, HQ-16 పనిచేయలేదు, మొత్తం అంతా ఫెయిల్ అయిపోయింది అన్నటువంటి విషయం అర్థమైపోయి 25 నిమిషాలు మరి ఇవన్నీ ఎక్కడ అడ్డుకోలేకపోయినాయి కదా, రక్షణ వ్యవస్థ ఫెయిల్ అయింది.
Second world war తర్వాత అండి రాజుగారు, సెకండ్ వరల్డ్ వార్ తర్వాత 1973లో అరబ్ ఇజ్రాయలీ వార్లో ఇజ్రాయెల్ ఒకటి ఇలాంటి ప్రియంప్టివ్ స్ట్రైక్ లాగా చేసింది. వెళ్ళి ఏం చేసినప్పుడు ఇజ్రాయెల్ కూడా వెళ్ళి ఈజిప్ట్ యొక్క కంప్లీట్ ఎయిర్ ఫోర్స్ ని ఎయిర్పోర్ట్స్ లోనే, రైట్, ఎయిర్ స్ట్రిప్ల మీద నాశనం చేసింది. ఇప్పుడు అదే విధంగా మన వాళ్ళు మన యొక్క అడ్వాన్స్మెంట్ ఇన్ టెక్నాలజీ, రైట్, ఎంత చూపించామంటే పాకిస్తాన్ ఇంకా 10 సార్లు ఆలోచిస్తుంది, ఇంతకుముందు లాగా దూకుడుగా ప్రయత్నించదు. టెర్రరిస్ట్ సాగుద్దా లేదా అని తర్వాత సంగతి. కానీ పాకిస్తాన్ యొక్క మిలిటరీకి ఇది ఒక హెచ్చరిక, నువ్వేదో china ఉంది ఆడితో మనం ఫ్రెండ్షిప్ పెంచుకుని మన ఇండస్ట్రీ పెంచుకుంటున్నాం, ఇలాంటి వాటికి అన్నిటికన్నీ ఒక హెచ్చరిక.
దీంతో అమెరికా కూడా కొంచెం జాగ్రత్త పడుతోంది. ఎందుకంటే ఆత్మనిర్భర్ భారత్ ఇంతకు ముందులాగా మనం ఇతర దేశాల మీద ఆధారపడడం పూర్తిగా మానేయలేదు, కానీ క్రమక్రమంగా డిపెండెన్స్ అయితే తగ్గిపోయింది. ఇంతకుముందు ఎక్కువగా రష్యా మీదనో, అమెరికా మీదనో, ఫ్రాన్స్ మీదనో ఎక్కడో ఓ చోటు నుంచి తెచ్చుకోవడం తప్పితే మనం తయారు చేసుకోవడం అనేటువంటి కాన్సెప్ట్ లేదు. కానీ ఈ రోజున మనమే స్వయంగా తయారు చేసుకోవడం, ఈ ఆత్మనిర్భర్ భారత్ అనేటువంటి ఈ స్కీమ్తో మనమే తయారు చేసుకోవడం అనేది అమెరికా కూడా ఒక విధంగా ఒక హెచ్చరికను అనలేము, కానీ అమెరికా కూడా కంటగింపుగా ఉంటుంది డెఫినెట్గా.
అంటే కేపబిలిటీస్ ఉన్నాయి మన దగ్గర అన్న ఒక నమ్మకం ఏర్పడుద్ది. అఫ్ కోర్స్ ఏంటంటే ఆఫ్టర్ ఆల్ వాళ్ళు ఎప్పుడు యుద్ధం కోరి ఇంత ముందు నుంచి రీసెర్చ్ చేస్తున్నారు కనుక కొన్ని టెక్నాలజీస్ మనకన్నా అడ్వాన్స్ ఉండొచ్చు, లైక్ ఏవియానిక్స్, రైట్, రఫాల్ ఇలాంటివి, రైట్. కానీ ఏంటంటే మనం సంతోషించాల్సింది, ప్రస్తుతం మనం సంతోషించాల్సింది, గర్వపడాల్సిన సంగతి ఏంటంటే మనలో కూడా సత్తా ఉంది ఒకటి. మన దగ్గర టెక్నాలజీ మనం ఫుల్ ఫ్లెడ్జ్ మనం సరిగా రీసెర్చ్లన్నీ చేసుకుంటే మనం కూడా పురోభివృద్ధి చెందుతాం, ఆ స్థాయికి చేరగలుగుతాం అన్న నమ్మకం కూడా ఏర్పడింది.
కరెక్ట్. ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ యొక్క శక్తి సామర్థ్యం ప్రపంచానికి తెలిసింది, ఒక ప్రూవ్ అయినట్టుగా రుజువైనట్టుగా అయింది. అలాగే china యొక్క డొల్లతనము, china యొక్క బలహీనత కూడా ప్రపంచానికి తెలిసింది. తద్వారా china అండ చూసుకొని ఇంతకాలం విర్రవీగిపోయినటువంటి పాకిస్తాన్కి ఆ గర్వం దిగిపోయింది. సో ఇది ఒక క్లారిటీ వచ్చేసింది పాకిస్తాన్కి కూడా. సో ఇక ముందు నుంచి కూడా వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. All right, thank you so much Ramachandra గారు, ధన్యవాదాలు. Thank you very much for joining us. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా మీరు కామెంట్ల రూపంలో తెలియచేయవచ్చు. రక్షణ రంగంలో భారత్ మరింతగా ఎదుగుతోంది అనడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. అది ఈ సందర్భం ద్వారా, ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా అది ప్రపంచానికి కూడా తెలిసొచ్చింది. ఇంకా మరింత శక్తివంతంగా మారాలంటే భారత్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది, ఎలాంటి అడుగులు వేయాల్సి ఉంటుంది అనేది దానికి సంబంధించి కూడా మీరు కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాల్ని తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి, NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.